ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ పదహారవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీ భాగస్వామి చేసిన తప్పు మీ ముందు బయటపడుతుంది. శ్రీ కాళికా దుర్గా జ్యోతిష్యం నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య, భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుంచి విడిపించటానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహ, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఎటువంటి గుప్త సమస్యకైనా వంద శాతం రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. సమస్య మీది, పరిష్కారం మాది, నమ్మకమే జీవితం. సంప్రదించాల్సిన phone number nine seven four three double six double six zero one. అయితే మీ భాగస్వామి చేసినటువంటి ఎటువంటి తప్పు మీ ముందు బయటపడుతుంది, ఆ భాగస్వామి ఎవరు, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఈ యొక్క Tula rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasiగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. అయితే ఈ రాశి శుక్ర గ్రహాధిపత్యం కలిగిన రాశి కాబట్టి సమతుల్యత, న్యాయం, అందం, భాగస్వామ్యం ఈ రాశి వారి యొక్క ప్రత్యేకతలు. జీవితంలో భాగస్వామ్యం, అది వివాహం కావచ్చు, స్నేహం కావచ్చు, వ్యాపారం కావచ్చు, వీరికి చాలా ముఖ్యమైందని చెప్పుకోవాలి. కానీ శుక్రుడు కొన్ని సందర్భాల్లో రాహు, కేతు, శని ప్రభావం పొందినప్పుడు సంబంధాల్లో గందరగోళం వస్తుంది. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ పదహారవ తేదీ మంగళవారం యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఈరోజు Tula rasi వారికి భాగస్వామి చేసిన ఒక తప్పు బయటపడుతుంది. అది మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కావచ్చు, లేదా వ్యాపార సంబంధం కూడా కావచ్చు. అయితే ఈరోజు గ్రహస్థితులు కనుక గమనించినట్లయితే శుక్రుడు Tula rasi యొక్క అధిపతి. ఈరోజు శుక్రుడు పన్నెండవ స్థానంలో సంచారం చేస్తాడు.
దాంతో రహస్యాలు బయటపడే అవకాశం ఎక్కువగా ఉంది. మంగళుడు ఏడవ స్థానంలో ఉండటం వల్ల భాగస్వామితో విభేదాలు రావచ్చు. రాహువు ఆరవ స్థానంలో ఉండి దాచిన విషయాలను వెలుగులోకి తెస్తుంది. చంద్రుడు ఎనిమిదవ స్థానంలో ఉండటం వల్ల భావోద్వేగాల్లో మునిగిపోతారు. ఈ గ్రహగతుల కలయికే భాగస్వామి చేసినటువంటి తప్పు బయటపడటం అనే సూచనను ఇస్తుంది. అయితే భాగస్వామి చేసిన తప్పు అనేది పరిస్థితిని బట్టి విభిన్నంగా ఉంటుంది. దాంపత్య జీవితంలో విశ్వాసఘాతం అంటే మీ దగ్గర ఏదైనా విషయాన్ని దాచి ఉంచటం కావచ్చు, డబ్బు విషయంలో దాచిపెట్టడం కావచ్చు. ఒకవేళ కుటుంబంలో వాగ్వాదం జరిగితే ఆ విషయం బయటపడవచ్చు. లేదా వ్యాపార భాగస్వామ్యంలో అంటే లావాదేవీల్లో నిజాయితీ లేకపోవటం, లాభాలను దాచిపెట్టటం, రహస్యంగా ఒప్పందాలు చేయటం వంటి అంశాలు కూడా వ్యాపార భాగస్వామ్యంలో మీకు కనిపించవచ్చు. స్నేహ భాగస్వామ్యంలో కూడా వెనకన మీ గురించి చెడు మాటలు చెప్పటం, మీకు నమ్మక ద్రోహం చేయటం, మీ గురించి బయట చెడు ప్రచారం చేయటం, మీ ముందు ఒకలాగా మీ వెనకాల ఒకలాగా ఉండటం. అలాగే ఈ తప్పు బయటపడినప్పుడు ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే వ్యక్తిగత ప్రభావం చూస్తే విశ్వాసం దెబ్బతింటుంది, హృదయానికి చాలా పెద్ద గాయమవుతుంది, మానసిక ఒత్తిడి మీకు పెరుగుతుంది. కుటుంబ ప్రభావాన్ని చూస్తే అత్తామామల మధ్య చర్చలు జరగవచ్చు, ఇంట్లో వాతావరణం ఉత్కంఠతో నిండి ఉంటుంది. ఆర్థిక ప్రభావాన్ని చూస్తే దాచిన ఖర్చులు బయటపడతాయి, అప్పులు లేదా లావాదేవీల సమస్యలు వస్తాయి. సామాజిక ప్రభావాన్ని చూస్తే గౌరవం తగ్గే ప్రమాదం ఉంది. ఇతరుల ముందు మీరు ఎక్స్ప్లెనేషన్ అంటే వివరణలు ఇవ్వాల్సి రావటం. అయితే ఈరోజు కోపంతో నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. భాగస్వామిని బహిరంగంగా అవమానించకూడదు. అది స్నేహితుడు కావచ్చు, లేదా వ్యాపార భాగస్వామి కావచ్చు, మీ యొక్క జీవిత భాగస్వామి కావచ్చు. వారు చేసినటువంటి ఏదైనా తప్పు బయటపడినప్పుడు బహిరంగంగా వారిని అవమానించకండి. నిజం బయటపడినప్పుడు కూడా మీరు ఓర్పును చూపించాలి. వెంటనే విడిపోవటం కానీ లేదా వాగ్దానాలు చెడగొట్టుకోవటం వంటి నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. శుక్రగ్రహాన్ని శాంతిపరిచేందుకు గోమయం దీపం వెలిగించటం, లక్ష్మీదేవిని పూజించటం మీకు శ్రేయస్కరం. ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. కుటుంబ సమేతంగా హనుమాన్ దేవాలయానికి వెళ్లి ప్రార్థించాలి. వ్యాపార భాగస్వామి అయితే కనుక లెక్కలు స్పష్టంగా చేసుకోవాలి. అలాగే దాంపత్య భాగస్వామి అయితే సంభాషణ ద్వారా సమస్యను పరిష్కరించుకోవాలి. అంటే వారు ఏ సందర్భంలో ఎందుకు అటువంటి తప్పు చేయాల్సి వచ్చింది, అలాగే ఆ తప్పును ఏ విధంగా మీరు ఓర్పుతో వ్యవహరించి సమస్యను పరిష్కరించుకోవాలి అనే విషయం గురించి కూర్చుని మాట్లాడుకోండి. అయితే ఈ తప్పు బయటపడటం మొదట్లో మీకు చాలా బాధను కలిగిస్తుంది. కానీ దీర్ఘకాలంలో ఇది మంచిదే. ఎందుకంటే రహస్యం ఎప్పటికీ కూడా దాగి ఉండదు అనే విషయాన్ని మీరు స్పష్టంగా అర్థం చేసుకోవాలి. అలాగే సంబంధం బలపడుతుందా లేక విడిపోతుందా అన్నది ఆ తర్వాత నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. తులారాశివారు సమతుల్య దృక్పథం కలిగిన వారు కాబట్టి శాంతితో వ్యవహరిస్తే ఈ సమస్యను ఖచ్చితంగా సరిచేయగలుగుతారు. అయితే ఈ సంఘటనను కేవలం భాగస్వామి తప్పుగా కాకుండా దైవం ఇచ్చినటువంటి ఒక గుణపాఠంగా తీసుకోవాలి. ద్రోహం అంటే మన విశ్వాసాన్ని పరీక్షించేటటువంటి పాఠం. క్షమించటమంటే ఆత్మవిశ్వాసానికి ఆయుధం. నిజం బయటపడటం అనేది సత్యం శక్తివంతమని నిరూపణ చేస్తుంది. ఉదాహరణకి ఒక Tula rasi వ్యక్తి తన వ్యాపార భాగస్వామిని చాలా గాఢంగా నమ్ముతాడు. కాని ఈ రోజు అంటే సెప్టెంబర్ పదహారవ తేదీ మంగళవారం అతనికి అకస్మాత్తుగా కొన్ని లెక్కలు సరిపోకపోవటం గమనంలోకి వస్తుంది. అన్వేషిస్తే అతని భాగస్వామి కొన్ని లావాదేవీలు దాచిపెట్టినట్లు బయటపడుతుంది. మొదట కోపం వస్తుంది, సంబంధం చెడిపోతుందనిపిస్తుంది. కాని శాంతంగా ఆలోచించి సాక్ష్యాలతో మాట్లాడితే ఆ భాగస్వామి తప్పును అంగీకరిస్తాడు. దాంతో తర్వాతి రోజుల్లో ఇద్దరూ పారదర్శకంగా లావాదేవీలు చేసుకుని మళ్లీ ముందుకు సాగుతారు. అంటే ఈ ఉదాహరణ ద్వారా ఈ విధంగా మీ యొక్క వ్యాపార జీవితంలో లేదా దాంపత్య జీవితంలో కూడా మీ యొక్క భాగస్వామి దాచిపెట్టినటువంటి ఒక నిజం బయటపడుతుంది. అయితే నిజం బయటపడిన వెంటనే మీరు కోపంతో ఆవేశంతో ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి, ఆలోచించండి. అలాగే వారి పరిస్థితిని అర్థం చేసుకోండి. ఎటువంటి సందర్భంలో ఎందుకు వారు ఆ తప్పు చేయాల్సి వచ్చింది అనే విషయాన్ని గమనించండి. అలాగే ఈరోజు ఈ యొక్క Tula rasi వారు మీ యొక్క బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. పెద్దలను సంప్రదించి నిర్ణయం తీసుకోవటం అనేది చాలా ఉత్తమం. అయితే ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం Tula rasi వారికి భాగస్వామి చేసిన తప్పు వెలుగులోకి వచ్చే రోజు కాబట్టి ఇది ఒక కఠినమైన పరీక్ష అనే చెప్పుకోవాలి. విశ్వాసం దెబ్బతిన్నప్పటికీ కూడా ఓర్పు, సంభాషణ, జాగ్రత్తలతో మీరు సమస్యను ఖచ్చితంగా పరిష్కరించుకోగలుగుతారు. ఈ సంఘటనను ఒక అవకాశంగా తీసుకుంటే మీ యొక్క సంబంధం మరింత బలపడుతుంది. ఈ విధంగా ఈ యొక్క Tula rasi వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామం ఉంటుంది. మీ యొక్క భాగస్వామి చేసిన తప్పు బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. మిగిలిన అంశాలు అన్నీ కూడా మిశ్రమంగా ఉన్నాయి. వ్యాపారస్తులకి కావచ్చు, ఉద్యోగస్తులకి కావచ్చు, రోజులాగానే వారి యొక్క జీవితం గడిచిపోతుంది. ఉద్యోగస్తులకి పై అధికారుల ప్రశంసలు దక్కుతాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం అనుకోని కొన్ని ఖర్చులు కనిపిస్తున్నాయి. ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా అవసరం. చాలా కాలం నుండి కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి ఒక వ్యక్తిని కలుసుకుంటారు. ఈ విధంగా ప్రతికూల అనుకూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు గడవబోతుంది. అంటే ప్రతి ఒక్కరి పరిస్థితులు ఒకే రకంగా ఉండవు కాబట్టి మీకు విభిన్నమైన పరిస్థితుల్లో మీ యొక్క భాగస్వామి చేసిన తప్పు బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త, ఓర్పు, ధైర్యం అనేది చాలా అవసరం. మీ యొక్క బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. హనుమాన్ చాలీసా పఠనం శ్రేయస్కరం. అలాగే మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయటం ద్వారా ఎంతో అత్యద్భుతమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.